ఇప్పుడు రెడ్ సంస్థ నుంచి భానుజ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న మిత్రులకి నమస్కారము. ఇక్కడ వచ్చేసిన రైతు సోదరి సోదరీమణులకు నమస్కారం. ఈ మీటింగ్ వాసన నుండి విత్తనానికి సంబంధించిలో మళ్ళీ వరి ఉంది. వరి రకాల్లో కూడా ఎక్కడో అంతరించిపోయిన దేశీయ విత్తనాల కోసం ఇది రైతులకు పరిచయం చేయడము. ఇది కరెక్ట్గా ఖరీఫ్ ఏమైతే సీజన్ ప్రారంభంలో మేలో ఉందో కరెక్ట్ టైంలో ఇది పెట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం. దీనికి వాసన్ టీంకి అభినందనలు రైతుల తరపున, అందరి తరపున కూడా. అందుకంటే ముఖ్యంగా మన మధ్య రైతుగా ఒక మంచి ఆదర్శవంత రైతుగానే కాకుండా ఆయన చేస్తున్న పనిని సెంథిల్ కుమార్ గారు ప్రతి చోట ఆయన ప్రత్యేకంగా టైం పెట్టి అందరికీ అవగాహన కల్పించే విధంగా రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి వాళ్ళు మన దగ్గర నుండి చాలామంది తయారు కావాలి రకరకాలుగా. ఇంతవరకు మన ఉత్తప్ప చెప్పినట్లు ఒక 15 రోజులకు, నెల రోజులకు ఒక్కొక్క అంశం మీద విత్తనాలలోని ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోను, నీటిని నిల్వ చేసుకునే పద్ధతుల్లోనూ కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వము చాలా రకాలుగా ఖర్చు పెడుతుంది. కానీ అది ఇంప్లిమెంటేషన్లో ఎక్కడ చేయలేని పరిస్థితిలో ఉండి మళ్ళీ మాలాంటి సంస్థలు కూడా ప్రభుత్వంతో కలిపి కొన్ని మోడల్స్ చేస్తామని ముందుకొచ్చి చేయాల్సి వచ్చింది. అది మేం కాదు చేయాల్సింది, రైతులు చేయాలి. రైతులు చేసి చూపిస్తేనే అది ఖచ్చితంగా అందరూ నమ్మగలరు కదా. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా విత్తనానికి సంబంధించి మనం మాట్లాడినప్పుడు ముఖ్యంగా రైతుకు చాలా ముఖ్యమైన విషయం మంచి విత్తనం. ఆ మంచి విత్తనం అనేది అన్ని రకాల విత్తనాల్లో కూడా మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవడం. ఆ మంచి విత్తనంలో మనం వేస్తున్న రకాలు ఏమైతే ఉన్నాయో వాటికి కరెక్ట్ టైంలో, అంటే గవర్నమెంట్ నుండి మనం ఎంతసేపు మీ అందరికీ ఇక్కడ వచ్చిన రైతులందరికీ కూడా వాసంతో కలిపి చేస్తున్న వాళ్ళు కాబట్టి ఇంతకుముందు చేసిన రైతులకు కూడా అనుభవం ఉంటుంది. మన విత్తనం మంచి విత్తనం అని చెప్పి మనము కమ్యూనిటీ మేనేజ్డ్ సీడ్ సిస్టమ్ అనేది ఒకటి పెద్ద ఎత్తున రాష్ట్రంలో కాదది దేశంలోనే ఒక ఆదర్శవంతంగా వాసన్ మాలాంటి సంస్థలన్నీ కలిపి పెద్ద ఎత్తున మన అనంతపూర్ జిల్లాలో మొదలుపెట్టి 4 జిల్లాలకు విస్తరించడం జరిగింది గత 2014లోన 15 12 నుండి కూడా మనము రైతులే అంటే వేరుశెనగ అనేది 12, 13, 15కి ముందు ఎట్లుండేదంటే ఒక సబ్సిడీ విత్తనాలుగాన మనకు వేరుశెనగ వస్తే దానికి ఒక పెద్ద క్యూ నిలబడి రాత్రులు కూడా ఎవరు ముసలోళ్ళనో లేదంటే మన చెప్పులు కూడా క్యూలో పెట్టింది నేను చూశాను కదా. లాఠీలతో రైతులను ప్రత్యేకంగా రైతులను కొట్టేసిన సందర్భం కూడా కదా. లాఠీ దెబ్బలు కూడా తిని చెనక్కాయల కోసం క్యూ నిలబడినప్పుడు మన ఆల్టర్నేటివ్ సిస్టమ్ అంటే ఒక ప్రత్యామ్నాయ పద్ధతి అనేది మన జిల్లాలోనే అయింది. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు నుండి ముందుకొచ్చి చేశారు, బిఫోర్ కూడా చేశారు. నేను గవర్నమెంట్ అనేది కాదు కానీ అప్పట్లో ఉన్న గవర్నమెంట్ అని చెప్తున్నాను. మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయడానికి కూడా కొంత ప్రయత్నం జరిగింది. కానీ దానివల్ల ఏమైంది, రైతు ఇప్పుడు సైంటిస్టులు ఎవరో కాదు, ఫార్మర్ సైంటిస్ట్ అంటున్నాం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేస్తున్న రైతులని పులివెందులో పెద్ద ఎత్తున రైతుల కోసమే ప్రతి నెల అక్కడ ట్రైనింగ్ పెడుతున్నారు. ఎవరు వాళ్ళందరూ అంటే సైంటిస్టులు కొన్ని కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టి పెద్ద సైంటిస్టులు దాన్ని అనాలిసిస్ చేసి ప్రత్యేకంగా చెప్తున్నది కాదు. మన రైతులు 10th class intermediate చదువుకున్న రైతులు ఎవరైతే ఈ పద్ధతులు పాటిస్తున్నారో వాళ్ళని సైంటిస్టుగా తీర్చిదిద్దే విధంగా 5 ఏండ్ల కాలం వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇస్తున్నారు. అంటే ప్రభుత్వాలు కూడా ఇంకొక ప్రత్యామ్నాయ పద్ధతి రైతుల్లోనే ఆ సాంకేతిక పరమైన జ్ఞానం కూడా మన రైతుల్లో ఉంది, కానీ మనం అది పాటించే అవకాశాలు లేవు. ఇప్పుడు మీకు ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా పాటించాలని కోరుతూ విత్తనానికి సంబంధించి కూడా గతాన్ని ఒకసారి మీ దృష్టిలో పెట్టాను. ఎందుకంటే రైతు పండించిన విత్తనమే రైతుకి ఇస్తే సబ్సిడీ వచ్చేది ఎక్కడా లేదు దేశంలో, మన దగ్గర జరిగింది. అది మీ అందరి వల్ల సాధ్యమైంది. ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, ఉత్పత్తిదారుల సంఘాల నుండి మన రైతులే అవి చేసి చూపించినారు. గవర్నమెంట్ దగ్గర కూడా చాలాసార్లు మాట్లాడినారు, అవును ఇది మాకు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి అని. కష్టాలు అన్నిట్లో ఉంటాయి, దాంట్లో కూడా వచ్చినాయి ఆ సమస్యలు, మీరు మేము అందరూ ఎదుర్కొన్నాం. కానీ మంచి విత్తనం అనేది చాలా ముఖ్యమైనది. తర్వాత పెట్టుబడులు, దేనికి పెట్టుబడులు పెడుతున్నాం మనము? పంటకు పురుగు మందులకు పెడుతున్నాం. మన భూమిని సారవంతం చేయడానికి డిఏపీలు సూపర్లు వేస్తున్నాం. పై మందులు కొట్టడానికి మోనోక్రోటోపాస్, ఇంతకుముందు అనేది మన ఆ మోనోక్రోటోపాస్ కానీ ఇట్లా కానీ తీసుకొని ఆ పేరు తిరక్క కూడా ఆ లీడర్ పేరు చెప్పి ఇది తాగి చచ్చిపోయినాడు రైతు అని చెప్పి చెప్పిన కేసుల్లో రాసిండేది కూడా చూశాను నేను, ఎఫ్ఐఆర్లు. రైతు ఆత్మహత్యలు అవి తీసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ పెస్టిసైడ్ని యూజ్ చేసి రెండు విధాలుగా నష్టం, ఒకటి పెట్టుబడులు దాని మీద పెట్టేది, తర్వాత ఆరోగ్యపరంగా కూడా చాలామంది మీ అందరికీ అనుభవం ఉంటుంది, స్ప్రే చేసినాక వామిటింగ్స్ కావడము, ఆడవాళ్ళకైతే గర్భసంచికి సంబంధించిన అబార్షన్స్ కావడము, మోషన్స్ వాంతులు కావడము, అంటే ఇది ఎంత డేంజరు. అట్లాంటి పురుగు మందుల్ని మనం తినే పంటలకు కొట్టి అవి బాగా జీర్ణించుకొని పుష్టిగా బలంగా తయారైతే చాలా తాజాగా కనపడుతుందని మనం తాజాగా తినేసి మనం ఇంకొక రోగం తెచ్చుకొని మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఇది సైకిల్ చూడండి. మళ్ళీ ఏం చేస్తున్నాము మనం, కొన్ని ఊర్లలో కూడా మంచిగా పండించినవి ఏమైతే ఉన్నాయో రేటు పోతుందని ఎక్కువ రేటుకు అమ్మేసేసి మళ్ళీ పురుగు మందులతో పండించిన కూరగాయలు తీసుకొచ్చి మన ఇంట్లో తింటున్నాం. ఆ ధాన్యం తెచ్చి మన ఇంట్లో తింటున్నాం. దీనికి సైకిల్ అవుతున్నది మనం చూడలా. అందుకే మన గ్రామంలో మన రైతులు మనం పండిస్తున్న పంటలు ఒక నమ్మకం. ఇంతవరకే ఉత్తప్ప అన్నాడు, గుర్తింపు అనేది. ఆ బ్రాండ్ అనేది ఎట్లా రావాలంటే ఎక్కడో ఒక మీకు బ్రాండ్ పేరు పెట్టి రిజిస్టర్ చేసి ఒక పర్మిషన్ తీసుకొని లైసెన్సులు తీసుకొని వచ్చేదే అది పై పైన బిజినెస్ చేయడానికి పనికొస్తుంది. కానీ మీ ఊర్లో ఒక పేరు చెప్పి అవును ఈ రైతు దగ్గరికి ఉత్తప్ప అనే రైతు, లేదంటే గంగన్న అనే రైతు, ఎవరో వీళ్ళు ఆ రైతు పేరు చెప్పి ఆ ఊరికి వచ్చినారంటే అదే నీ బ్రాండ్. ఆ బ్రాండును ప్రతి ఒక్క ఊర్లో అట్లాంటి రైతులు మనకు తయారు కావాలా. ఆఫీసర్లు అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు మీ దగ్గరికి. ఆ ఎక్స్పెరిమెంటలే నేను కూడా మహిళా రైతే కౌలు రైతు అని చెప్పచ్చు. ఎందుకంటే 2017 నుండి కూడా 8 ఎకరాలు కౌలుకు తీసుకొని కురుగుంటలో నేను ప్రతిరోజు 7:30 8కి వెళ్ళిపోతా అనంతపూర్లో ఉంటే. 10 గంటల వరకు పొలంలోనే తిరిగి ఆడున్న పనులు ఏముండాయో అందరితో పాటే కొంత పని చేసి అక్కడ మిల్లెట్ హోటల్ కాదరొల్లి సారు ఆలోచనతో పుడిమిసిరి మిల్లెట్ హోటల్ అని ఒకటి నడుపుతున్నాం. అక్కడ ఆ మిల్లెట్ హోటల్లో ఆ బ్రేక్ఫాస్ట్ దాంట్లో చేసిన తర్వాత మిగతా పనులు మొదలు పెడుతున్నాం. ఇట్లాంటివి కూడా అది అక్కడందరూ మహిళా రైతులే చేస్తున్నారు. రైతులు మహిళా రైతుల్లో ఇక్కడ వ్యవసాయం సంబంధించి మగవాళ్ళు చెప్పాలి, ఎక్కువ పొద్దున విత్తనం పెట్టి దగ్గర నుండి కోత కోసేంత వరకు పొలంలో ఎవరు ఎక్కువ పనిచేస్తారన్నా ఆడవాళ్ళ మగవాళ్ళ? మగవాళ్ళు చెప్తే నేను వింటా, ఆడవాళ్ళు చెప్తే వినను. మహిళలేనా? నమ్ముతున్నారా? కానీ ఎప్పుడైనా మహిళా రైతు అనేది గుర్తింపు అనేది ఎక్కడైనా ఉందా? లేదు. వాళ్ళు చేసిన పనికి గుర్తింపు లేదు కదా. మహిళా రైతులే, మహిళలు లేకుంటే ఇది నేను చెప్తున్నది మీరు చెప్తున్న విషయం కాదు. చాలా మటుకేమంటే కామెంట్లు చాలా చర్చలు పెట్టినప్పుడు కూడా లాస్ట్ టైం కూడా ఇట్లా సందర్భంలో కూడా వచ్చింది. ఎందుకంటే బరువైన పనులు యాడ్ చేస్తారు, దున్నేది వాళ్ళు చేస్తారా, మడక పట్టుకొని చేస్తారా, మడిలో చేస్తారా అని. తలుపూరులో రాండి, ఒక 30 మంది మహిళా రైతులను చూపిస్తా. ఎడ్ల బండి తోలుతారు, గుంటకు పట్టుకొని దున్నుతారు, ట్రాక్టర్ తోలుతారు. అట్లాంటి రైతులను ఒక 30 మంది పైన చూపిస్తా నేను.
ఏంటివి బస్సులు కూడా తోలుతున్నారు. బస్సులు తోలేదు ఇంకో అంత ఎక్కువలే. వ్యవసాయానికి సంబంధించి చెప్తున్నా నేను. అవునవును, అంటే కానీ గుర్తింపు అయితే లేదు. గుర్తింపు ఉందా? లేదు. ఏముందన్నా ఇప్పుడు నేను అదే చెప్తా, భూమి ఎవరి పేరుతో ఉంది? ఎక్కువ మగవాళ్ళ పేరుతో ఉంది. అంటే ఆడవాళ్ళ పేరుతో ఎప్పుడు 5 ఎకరాల పైన ఉంటే మనకి స్కీములు రావాలి కాబట్టి నాకు కూడా తెలుసు ఆ విషయం. అబ్బాబా ఆ కదా, మనకు స్కీములు అన్నీ వర్తించాలంటే 5 ఎకరాల లోపల ఉంటే, 10 ఎకరాలు నీకు ఉందనుకో ఏం స్కీములు రావు. కాబట్టి భార్య పేరుతో, అక్క పేరుతో, చెల్లి పేరుతో పెడతాం. క్రాప్ లోన్ వస్తే మన జోబులకి వస్తుందా, ఆమెకు పోతుందా? పోదు. తర్వాత స్కీములన్నీ ఎవరి పేరుతో ఉంటే వాళ్ళకే వర్తిస్తాయి. ఆ భూమి మీద హక్కు అనేది ఉండదు. భూమి మీద హక్కు ఉండదు కాబట్టి దాంట్లో పండే పంటలన్నీ కూడా మనకే వస్తాయి. అట్లని మగవాళ్ళందరూ ఏమీ చేయట్లేదని నేను అనట్లేదు. కలిసి చేసి నిజంగానే సమానంగా చూడాల్సిన అవసరం ఉందనేది చెప్తున్నా. ఇది నేను చెప్తున్న లెక్కలు కాదు. మన సెన్సెస్ ప్రకారము మన దేశంలోనే 78% వ్యవసాయ రంగంలో మహిళా రైతులు ఉన్నారు అని మన లెక్కలు చెప్తున్న విషయం. ఇది నేను చెప్తున్న విషయం కాదు. కాబట్టి ఆ గుర్తింపు అనేది మీ వైపు ఉండాలా. తర్వాత ఆ పనికి విలువ అనేది ఉండాలా. ఇంట్లో పనికి ఎట్లా విలువ లేదు. ఇంట్లో పని మనిషిని పెట్టుకుంటే 5 నుండి 10,000 అయినా ఇస్తాం, కానీ మన ఇంట్లో భార్య చేసే పనికి విలువ ఉండదు అనమాట. అట్లనే పొలంలో కూడా అదే పరిస్థితి ఉంది. నేను ఈ విషయం ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఇట్లాంటి కార్యక్రమాలు సక్సెస్ కావాలంటే మహిళా రైతులు చాలామంది ముందుకు రావాలి. ప్రకృతి వ్యవసాయం పేడ కలపాలంటే ఎంతమంది మగవాళ్ళు కలుపుతున్నారు? ఆడోళ్ళే పేడ తీసుకొని వచ్చి గంజులో తయారు చేసి ద్రవజీవామృతం తయారు చేసేది ఎక్కువ. ఆ ఊర్లో అన్నబో ఆడోళ్ళవే ఉంటాయి. వీళ్ళ దగ్గర ఫోటోలు చూస్తే కూడా అవే ఉంటాయి నాకు తెలిసి కదా. మగవాళ్ళు చాలా తక్కువ ఈ ప్రయత్నాలు చేసే కూడా ప్రయత్నించరు. ఇవన్నీ మహిళా రైతులు ముందుకు రావాలి, ఇది సాధ్యమే అని చూపించాలి, ప్రకృతి వ్యవసాయంను ప్రోత్సహించాలి. మన విత్తనం-మంచి విత్తనం అనే నినాదంతో ఒక వరి ఒకటే కాకుండా, అంటే కాదరల్లి సార్ చెప్తుంటాడు వరిలో నీళ్ళ గురించి మంచిగా చెప్పారు తమ్ముడు, కానీ ఆ నీళ్లను ఎట్లా పొదుపు చేసుకుండే దాంతోపాటు మనము చిరుధాన్యాలకు 250 లీటర్లు అయితే ఒక కేజీకి ఆ పంట వచ్చేంత వరకు కూడా 4-5 వర్షాలు పడి 2500 లీటర్లు వరికి వరి బియ్యం పండించడానికి ఒక కేజీకి అవుతాయి. ఇన్ని నీళ్లు కావాలి. అంటే నీళ్లు పొదుపే కాకుండా ఆ తినే విషయాల్లో కూడా సరే కొత్త కొత్త వంగడాలు వచ్చిండొచ్చు, అవన్నీ మనకు కనిపించట్లేదు ఇప్పుడు. ఆ వంగడాలను అది నువ్వు ఇంటికి కావాల్సిందంతా వేసుకొని మనం వేసే పంటలు కూడా ప్రకృతి వ్యవసాయం అంటే ద్రవజీవామృతము, విత్తన శుద్ధి ఇది ఒకటే చేస్తే కాదు, మనం వేసే పంట వేసే విధానం దగ్గర నుండి కూడా మనం మెలకువతో ఉండాలి.
ఒకే రకమైన ఏక పంట వేసినారనుకో దాంట్లో ఏముండదు. మిక్స్డ్ క్రాప్ వేయాలి, నవధాన్య పద్ధతులు వేయాలి, మిల్లెట్స్ వేయాలి. చిరుధాన్యాలు ఏమైతే వేస్తే మనం ఏం చేస్తామంటే మొత్తం కోత కోసేది కాకుండా కొంత మిడిల్లో ఎప్పుడు మేము ఇంతకుముందు కూడా చెప్తుంటే మధ్యలో ఉండేది పశువులకి, కింద ఉండేది భూమికి, పైన వచ్చే గింజలు మనుషులకి. ఇట్లా ఈ పద్ధతులన్నీ మనం పాటించాలి. ఎప్పుడైతే భూమికి నువ్వు ఏక పంట ఎప్పుడు పత్తి, మిరప ఒకే రకమైన వేరుశనగ అయితే ఇంత స్థలం కూడా పక్కన పోనీం, దాంట్లో నవధాన్యాలు ఏంట్రా అంటే ఇంతకుముందు పెద్దోళ్ళందరూ వేసేవాళ్ళే. అవి కూడా నేను అనుభవంతోనే చెప్తున్నా. ఆడోళ్ళే, మా అమ్మమ్మ అట్లే వేసేది. ఎవరైనా విత్తనాలు వేసుకుంటూ పోతే తెలియకుండానే కొంగులో కట్టుకొని అనుములు అలసందులు పెసలేస్తే అవి మలిసిన తర్వాత మగోళ్ళకి తెలిసేది కదా. కొంగులో కట్టుకొని వేస్తారు. అవి వచ్చినప్పుడు ఎండాకాలము అవి గుగ్గుళ్ళుగా ఉడకబెట్టుకొని తినేవాళ్ళం. ఇవన్నీ కూడా ఆహార భద్రత వైపు కూడా మహిళా రైతులు ఆలోచిస్తారు కదా. వీటి గురించి ఎప్పుడు నేను ఉత్తప్పుకు మళ్ళీ ఏం చెప్తున్నానంటే, వేరు వేరే మీటింగ్లో మాట్లాడేటప్పుడు ఆడోళ్ళ మహిళా రైతుల గురించి నేనో లేదంటే ఇంకో మహిళా వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదు, ఇక్కడ నుండి కూడా మగవాళ్ళందరూ కూడా మహిళా రైతుల గుర్తింపు గురించి మాట్లాడాలి. అట్లయితే నేను నెక్స్ట్ మీటింగ్కి వస్తానని ఉత్తప్పగా చెప్తున్నాను. మగవాళ్ళు మాట్లాడాలి, మగవాళ్ళతో మాట్లాడించాలి, అప్పుడే వాళ్ళకు గుర్తింపు అనేది వస్తుంది. ఈ ప్రకృతి వ్యవసాయం అనేది విత్తనం వేసే దగ్గర నుండి హార్వెస్టింగ్ వరకు మనము వేసే పద్ధతుల దగ్గర నుండి పెస్టిసైడ్ని యూజ్ చేయకుండా, పురుగు మందులు వాడకుండా మనకు నువ్వు పురుగు మందులు జీవామృతము పైన అవన్నీ కొట్టకుండానే పంటలు వేసే పద్ధతి నుండే మీకు బార్డర్ క్రాప్ నుండి చేసేది ఒకటి. చివరిగా నేను ఒక విషయమే మీకు చెప్తున్నాను. ఇక్కడ ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీ మధ్యలో మా ఎల్లప్ప కూడా ఉన్నాడు ఇక్కడ. మీరు ఎవరైనా అంటే చాలా వాసను రకరకాల సంస్థలు కూడా చేస్తున్నారు. సేటి నుండి మనము మొక్కలు ఇప్పుడు ఎవరైనా పెట్టుకోవడానికి రెడీగా ఉంటే గన మామిడి మొక్కలు ఒక 7-8 రకాల మొక్కలు, అంటే మల్లిక, రసాలు ఏమైనా మీరు ఏం రకం రైతులకు కావాలంటే అవి 72 మొక్కలు మధ్యలో ఒక ఎకరానికి ఇస్తూ బార్డర్ కాపు కంపల్సరీ. దానికి మహాగని, తర్వాత ఎర్రచందనం, కోకోనట్ మూడు రకాలు 42 మొక్కలు ఆ చుట్టూ వేస్తే అవి పైకి పోతాయి, నీ పంట మీద ఏం పడవు. కానీ మళ్ళీ మీరు దాంట్లో 5 ఏండ్ల వరకు ఇంటర్ క్రాప్ మిల్లెట్స్ పెట్టుకోవచ్చు, కాయగూరలు పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. ఎందుకు ఇవి మిక్స్డ్ క్రాప్ ఏదైనా నవధాన్యం కూడా ఎందుకు అంటున్నాము, 40 రోజుల నుండి పంట 4 నెలలు 5 నెలలు మీకు చెనక్కాయ వచ్చేంత వరకు కూడా ప్రతిరోజు రైతుకు పొలానికి సంబంధం ఉంటుంది. 40 రోజుల్లో అలసంద పలసలు వస్తాయి, పోతారు, అవి తీసుకొస్తారు. నీకు ఒక పంట మెయిన్ పంట ఒకటి పోతే కూడా 2-3 పంటల్లో కనీసం పెట్టుబడి అని వస్తుంది. అదేవిధంగా పండ్ల మొక్కల్లో కూడా ఇట్లాంటి పద్ధతి మనం పాటిస్తే 20 ఏండ్లకు నీ మనవాళ్ళు తలుసుకుంటారు. 20 ఏండ్ల తర్వాత 20 ఏండ్లు పెద్ద ఇదే కాదు వెళ్ళిపోతుంది. అప్పుడు వాటి మీద లక్షల రూపాయలు ఎర్రచందనం ఇప్పుడు అమ్ముకోవాలంటే కొన్ని లక్షల రూపాయలతో పర్మిషన్లు కూడా ఈజీగా వస్తున్నాయి. ఎంత మీ భవిష్యత్తు తరాల వాళ్ళు బాగుపడతారు. మధ్యలో ఉన్న పంటలు వేరే వేరే పంటలు వచ్చిన దానివల్ల మెయిన్ పంట వచ్చేంత వరకు ఇంటర్ క్రాప్ వేసుకుంటారు. ఇట్లాంటిది కూడా మేము ఎంతమంది రైతులకైనా ఇప్పుడు ఏమంటే ఎన్ఆర్ఈజీలు 5 ఎకరాల లోపల ఇస్తారు కదా, 10 ఎకరాల వరకు ఉండే రైతుకు కూడా దీంట్లో ఎలిజిబుల్. ఇవి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఓన్లీ నామినల్గా సభ్యులైతే సరిపోతుంది. ఆ వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ వాసన వాళ్ళకి ఇచ్చినా కూడా ఈ మండలాలు, ఈ 10 మండలాలు, కదిరి సరౌండింగ్ 10 మండలాల్లో కూడా మేము ఇవ్వడానికి మా వైపు నుండి అవకాశం ఉంది. ఇది అంటే చాలా టైం ఇప్పటికే తీసుకున్నాను, ఇంకా ఎక్కువ మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన వాసన్ టీంకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thanks madam. మేము ఎప్పుడూ అంటే మహిళల గురించి మాట్లాడుతూనే ఉంటాము, కానీ కనిపించకుండా అని, కనిపించినా కనిపించకున్నా మనం అందరూ కూడా అక్కలు చెల్లెళ్ళు వాళ్ళ ప్రోత్సాహంతోనే మనం అమ్మలు వాళ్ళ ప్రోత్సాహంతోనే ముందుకు వెళ్తున్నాం, వెళ్తూ ఉంటాం. వాళ్ళను కూడా మనం పదే పదే ఈ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తూ చెప్తూ ఉంటాం కూడా చాలా వరకు. అందుకే మనం మన విత్తనానికి ప్రాముఖ్యత ఏదైతే ఉందో మన సీడ్ బ్యాంకులు చూస్తున్న వాళ్ళను వేదిక మీద సగౌరవంగా వాళ్ళు విత్తనాన్ని పరిరక్షిస్తున్నారు, విత్తనాన్ని కాపాడుతున్నారు. తర్వాత విత్తనాన్ని మళ్ళీ రైతులకు ఇచ్చి తీసుకునే బాధ్యత కూడా వాళ్ళ చేతుల్లోనే మనం పెట్టాం. ముఖ్యంగా thanks madam. అట్లనే కాకుండా మేడం రైతుగా కూడా, కౌలు రైతుగా కూడా చేస్తూ తర్వాత ఒక కొంతమంది ఎవరైతే వ్యవసాయంలో బాగా వ్యవసాయ కూలీలుగా ఉన్న వాళ్ళను రైతులుగా చేస్తూ ఒక మీరు చూడండి, ఎప్పుడన్నా అనంతపూర్ దగ్గరికి వెళ్తే కురుగుంట దగ్గర వ్యవసాయ కూలీలను వాళ్ళు గర్వంగా రైతునని చెప్పుకునేలాగా చేస్తున్నారు. అట్లనే ఇంకా ఎక్కడైనా గ్రామాల్లో అట్లాంటి అవకాశాలు ఉంటే చేయడానికి మేడం ముందుంటారు. Thanks madam, మీ అమూల్యమైన సలహాలు ఇచ్చినందుకు. అవన్నీ కూడా పాటిస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.